దెబ్బ చేయి, దెబ్బ చేయి, దెబ్బ చేయి అన్న, దెబ్బ చేయి.
రే, నేనే బెటర్ రా, కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను.
వావ్, యమ్మీ యమ్మీ. ఏంటి వైష్ణవి అది?
ఇది
బొడి ఫ్రై, యమ్మీ మటన్ బిర్యానీ, వావ్.
తలకాయ కూర.
ట్విస్ట్ ఉంది, ఇది మొత్తం BIGGBOSS అయితే చాలా ట్విస్ట్ ఉంది, ట్విస్ట్ ఉంది. మీరు ఆలోచన చేసుకోండి.
హలో, నేను మీ Swathi. Welcome back to our channel. అందరూ ఎట్లున్నారు? నేనైతే మస్తు మంచిగా ఉన్నా. మీ అందరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. లాస్ట్ దావత్ వీడియోకి కంటిన్యూస్ వీడియో. అక్కడైతే దావత్ చేసుకొని పొట్టేళ్ళని కోసుకొని ఫామ్ హౌస్కి అయితే వచ్చినాము. మేము చేసిన ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్ మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నా. వీడియో మొత్తం చూసేయండి. Let's start the show.
10 మంది ఉండగా ప్రతిరోజు పండగే.
వాళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ 2-3 గంటల ముందే రీచ్ అయిపోయారు. నేను ఇంటికి వెళ్ళి పిల్లల్ని తీసుకొని రెడీ చేసుకొని మళ్ళీ ఫామ్ హౌస్కి వచ్చేసరికంటే 7:30 ఏమో అయింది. మా వాళ్ళంతా మంచిగా కూర్చున్నారనమాట ముచ్చట్లు పెట్టడానికి. ఇక ప్రశాంతంగా ముచ్చట్లు అయితే పెడుతున్నాము. ఇంకా ఫుడ్ అయితే ప్రిపేర్ అవుతుంది, అయిన తర్వాత తినాలి.
అమ్మా డిచ్చి కొట్టే, డిచ్చి కొట్టు అన్న, డిచ్చి కొట్టే. అబ్బా గట్టిగా ఉమ్మ పెట్టే, ఉమ్మ పెట్టు. దెబ్బ చేయి, దెబ్బ చేయి, దెబ్బ చేయి అన్న, దెబ్బ చేయి.
నేను రీచ్ అయిపోయిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్లో వంటలు అయితే రెడీ అయిపోయినాయి. ఇక తిని ప్రశాంతంగా ముచ్చట్లు పెట్టుకుందాం. అండ్ నెక్స్ట్ డే స్కూల్ కూడా ఉంది కాబట్టి 12 లోపు బయలుదేరాలి అనుకున్నాం అనమాట. ఇంకా ఫుడ్ అయితే తింటున్నాము.
మెల్ల మెల్ల.
ఇంకా మీల్స్ అయితే చేయబోతున్నాం మనం కిందకి.
ఓకే డన్, వెళ్ళండి వెళ్ళండి, తొందర రండి.
మేము ఇంకా మీల్స్ తెస్తాం. బిర్యానీ, తలకాయ కూర,
వావ్, కమాన్, కూర్చోండి అందరు ఇక్కడ. నీల్మా రామా, నీల్మా దాదా దాదా, ఏ రండి వద్దా, కిందికి వెళ్ళిండు.
Biryani, mutton biryani.
Yummy yummy mutton biryani.
మా ఫ్యామిలీలో పిల్లలందరూ కూడా సూపర్ యాక్టివ్. పనిలో అయినా, ఏ పర్ఫార్మెన్స్లో అయినా, దేంట్లో అయినా ఇది నేను చేయలేను అన్నారన్నమాట. ప్రతి దాంట్లో పార్టిసిపేట్ చేస్తారు. సో ఫుడ్ అంతా కూడా వాళ్ళే అరేంజ్ చేస్తున్నారు. నిజంగా హ్యాట్స్ ఆఫ్ వాళ్ళకి.
తినిపి అక్కకి, ఆపెట్టు ఆపెట్టు.
తమ్ముడు అక్కకి కిస్ పెడుతున్నాడు.
మేము తినడానికి 8ంటికేమో కూర్చున్నాము. లేచేసరికి 9:30 అయిపోయిందన్నమాట. ముచ్చట్లు పెట్టుకుంటూ తింటే ఎట్లుంటుంది. అండ్ అక్కడ ఉన్న ఐటమ్స్ కూడా అట్లనే ఉన్నాయన్నమాట. బోటీ fry, mutton biryani, mutton curry, తలకాయ curry and brain curry. So అన్ని వెరైటీస్ ఉన్నాయి. ఎంజాయ్ చేస్తూ తింటూ ముచ్చట్లు పెట్టుకుంటూ ఉన్నాము. ఇంకా బయటకు వచ్చినాం వాకింగ్కి.
మేము దొంగలం తెలుసా మీకు?
స్టార్ట్ చేయకుర్రి, ఏమన్నా ఆపురే.
అనుకోకండి. హాయ్ ఫ్రెండ్స్, ఇది మహీంద్రా కార్ లో కూర్చున్నాం friends. The biggest car in the world.
అట్లా అందరం కలిసి మంచిగా వాకింగ్ చేస్తూ రోడ్డు మీద ప్రశాంతంగా మాట్లాడుకుంటున్నాం. చాలా స్పేషియస్గా ఉండే ఫామ్ హౌస్. అండ్ ఇంకొక విషయం చెప్పాలి, ఫర్దర్ ఇప్పుడు వచ్చే నెక్స్ట్ వీడియో అంతా కూడా మేము BIGGBOSS హౌస్లో ఉన్నట్టుగా ఫీల్ అయ్యి నామినేషన్స్ అయితే చేసుకున్నాము. నిజంగా రెగ్యులర్గా ఫ్యామిలీలో కూడా ఇట్లాంటి ఐడియా ఏదైనా పెట్టుకుంటే బాగుంటుందేమో, ఏ ఏ ప్రాబ్లమ్స్ ఎవరి మీద ఉండే అనిపించింది. మా నామినేషన్స్ చూడండి. BIGGBOSS హౌస్లోనే కాదు, ప్రాబ్లమ్స్ ఉంటే ఫ్యామిలీలో కూడా నామినేషన్స్ చేసుకుంటే హ్యాపీగా అన్నీ క్లియర్ అయిపోతాయి అనిపించింది. ఒక్కొక్కళ్ళము మనసులో ఉన్న అన్నీ చెప్పుకుంటూ ఎవరెవరిని నామినేట్ చేయాలంటే అందరూ ఈజీగా దొరికిందని మోస్ట్లీ నన్నే నామినేట్ చేసిర్రు. ఫుల్ వీడియో చూసి మీకు ఎట్లా అనిపించింది కామెంట్ చేయండి.
నా రీజన్ నీకు అయిపోయింది.
ఓకే రైట్.
మీద మీరు ప్రాపర్గా
ఇట్లా ఎందుకన్నారు మీరు? అంటే మీకు లోపల నేను లేను, వేరే వాళ్ళు ఉన్నారు, అయినా నాకు చేసిన.
కాదు కాదు, నువ్వే
ఇప్పుడు చెప్పండి.
లైట్స్ ఆఫ్ చేస్తేనే బాగుంది. రీల్స్ లో ప్రాపర్ గా కవర్ చేయట్లేదు, అందుకని మిమ్మల్ని నామినేట్ చేస్తాను.
ఎందుకు మూడు కవర్లు కొన్నావు కదా? ఏ మూడు కవర్లు కొన్నది ఏం చేసినావు? మూడు కవర్లు కొన్నది.
మీరే కనిపిస్తున్నారు.
లేదు, మూడు కవర్లు కొన్నది మళ్ళీ.
Unfair nomination.
Unfair nomination. Bigg Boss లాగురు Nominations అవుతున్నాయి మనం ఉన్న బిగ్ BIGGBOSS లాగురు
చాలు.
కోపంగా చూస్తే BIGGBOSS members అందరూ వెళ్ళిపోవాలి.
మేము లేము.
చలో లైట్ బంద్ చేసి, లైట్ బంద్ చేసి పడుకోవాలి.
ఓకే, యాక్సెప్టెడ్, యాక్సెప్టెడ్.
ఈ అందరు అయిపోయినాక Nominations అయిపోయినాక నేను తీస్తాను.
రేపటి ఎపిసోడ్ లైన్ ఉండదు, అవన్నీ నడవాయి.
ఈ ఊపు చూస్తుంటే
ఇగో పన్ను నన్ను మాట్లాడుతూ
అన్నయ్య, మనం ఎందుకు టార్గెట్ అన్నయ్య, మనం ఎందుకు టార్గెట్ చేస్తున్నారు అన్నయ్య? నాకు అర్థం కాదు.
నేను మాట్లాడి నన్ను,
టార్గెట్ చేస్తున్నారు అన్నయ్య.
ఎందుకంటే పళ్ళున్న చెట్టుకి రాళ్ళు పడతాయి, పళ్ళున్న చెట్టుకి రాళ్ళు పడతాయి.
ఒక నిమిషం.
మనము ఇప్పుడున్న స్టేజ్లో ఉన్నాం కాబట్టి
మీరు ఆగండి, ఆగండి. ఇప్పుడు నీళ్ళు నామినేట్ చేస్తుంది, ఆగండి.
అది దాన్ని మేము ఒప్పుకోవట్లేదు. ఇంకా వేరే రీజన్స్ కూడా చెప్పాలి.
ఇంకా వేరే రీజన్ చెప్పాలి.
చెప్పాలి.
ఈ రీజన్ ఎందుకు అదేంది, పన్నీర్ ఖరాబ్ బాగాలేదు, ఇది టమాటా పప్పు ఇది కూడా నచ్చలేదు.
ఆగండి ఆగండి.
ఎస్, వంట ఫెయిల్ అయింది, మాధురక్క ఫెయిల్ అయింది. ఫస్ట్ రోజే గొడవ.
దాని పేరు మీరు
నేను ఒప్పుకోవాలి ఫస్ట్ కదా, నువ్వు కాదు కదా ఒప్పుకోవాల్సిందే.
చెప్పండి.
జరగాలి.
కుటుంబం అండగారి కుటుంబం.
చేయమంటారు, నామినేట్ చేయమంటారు. ఇంకా అయిపోయింది, ఇద్దరు అయిపోయిందా? నెక్స్ట్ నువ్వురా. ఇద్దరు
నన్నైతే అన్యాయంగా నామినేట్ చేసింది జనాలు, మీరే చూసుకోండి.
డిఫెండ్ చేసుకో బ్రో.
ఫర్ బీయింగ్ రెస్పాన్సిబుల్ నేను ఓటాకు మీకు కనుక ఏ మాత్రం
ఛాన్స్ వస్తుంది అప్పుడు అప్పుడు కెమెరా
నేను కెమెరా కిందకి, నేను పర్సనల్ కెమెరా
కాదు, మీరు ఎవరిని నామినేట్ చేసారు?
మిమ్మల్ని చేస్తాను.
ఇంకా ఇడంకాలు ఇంకా మళ్ళీ వస్తుంది. ఇంకా ఈ వీక్ సేవ్ అయితే చూద్దాం, ఎలిమినేట్ కాకుండా ఉంటే.
ఏ ఆపు ఆపు.
నెక్స్ట్ అరే చింటూ చెప్పురా, ఎవరు విన్నారా?
మండే రోజే మళ్ళీ ఫ్రెండ్షిప్ స్టార్ట్స్. చెప్పరా.
ఆంకరింగ్ చేయరా.
ఆనందం. అమ్మో,
ఎవడు చేస్తాడు బ్రో బాగా?
వాడు ఏం మాట్లాడతాడు?
ఏం మాట్లాడతారు?
ఏం మాట్లాడు?
ఇంకా
ఏడవాలి బ్రో, ఓట్లు ఎక్కువ వస్తాయి నీకు. అయ్యో ఉడకబెట్టిపోవాడు ఏడు అంటే ఎందుకంటే ఓట్లు ఎక్కువ వస్తాయి, ఎక్కువసేపు ఏడవాలి.
టార్గెట్ చేసిర్రు. అవసరం లేదు. ఆ నామినేట్ చేసి కట్ చెప్పేసి ఎవరు తీస్తారు ఇక్కడ?
ఓకే, నెక్స్ట్ నీ సెకండ్ ఎవరు?
కెమెరా ముందు ఏం మాట్లాడట్లేదు.
ఎందుకురా మూలకున్న బొమ్మ ముందుకు వచ్చింది ఎందుకురా?
ఇక్కడ మాట్లాడుతుంటే ప్రాబ్లం. అసలు మీకేంటి ప్రాబ్లం బ్రో?
నన్ను ఇన్వాల్వ్ చేయకరా.
నాకు అర్థం కాదు. కొత్తగా వచ్చి
ఇంతమంది ఉన్నారు ఫోన్ చూసేస్తూ.
సపోర్ట్ చేస్తున్నాడు చూడండి. నెక్స్ట్ ఎవరైనా
లేదు లేదు లేదు.
నేను చూసినా, నేను చూసినా.
మేడం నామినేషన్ తర్వాత మాట్లాడుకుంటారా? Sir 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 sir
sir
అందులో
నా ఫస్ట్ నామినేషన్
అదే
రజనీకాంత్.
ఎందుకంటే
ఈరోజు పొద్దు నుంచి కలిసి ఆర్డర్ చేసినాం, దర్శనం చేసుకున్నాం, అన్ని చేసినాం.
మంచిదే కదా.
కానీ సాయంత్రం వరకు నేను తినలే. కష్టపడి ఇష్టపడి మనకి ఎన్నో జాగా ఒక ప్లేట్ తెచ్చి తినబెట్టిన. వాడు వచ్చే వరకు నా గురించి ఆగాలి కదా. వీడంటే తినలేదు, తినడు, వాడు ఎట్లా తింటాడు? కానీ ఒక ఫోన్ నాన్న అన్న ఏం దాకా వచ్చిన వాడు అడగాలి కదా.
ఫస్ట్ టైం ఈ BIGGBOSS హౌస్ లో ఒక వ్యాలిడ్ పాయింట్ చూస్తున్నాడు.
సో దానికి నేను వాడిని నామినేట్ చేస్తున్నా. పోనీ ఆలోచిద్దాం అనుకుని ఇక్కడ ఇలా కూర్చున్నా, గిన్నె పక్క బిర్యానీ తింటున్నా.
మళ్ళీ దెబ్బ మీద దెబ్బ.
ఇక ఇది పిచ్చి పెట్టలేదు. ఇక రెండోది చెప్పక్కర్లేదు, మా బావగారు.
ప్యాకేజ్
ఎందుకు అంటే వచ్చిన తర్వాత బావగారికి నేను ఇప్పుడు నాకు బావగారు ఆనంద్ రైస్ ఆనంద్ మటన్ తిను అన్నాడు, వేసుకోన్నాడు. ఆయన చెప్పిన మాట గురించి నేను మటన్ వేసుకున్నా. నేను ఆయన ఒక మాట చెప్పిన, నువ్వు కూరగాయలు వేసుకో అని చెప్పిన. ఆయన కూరగాయలు వేసుకోలేదు, వేసుకోలేడు. అందుకే నేను అట్టయినా కాబట్టి దాన్ని
బావా కూరగాయలు వేసుకోలేదు కదా. బావా
నేను బావకు వాదిస్తున్నా, బావకు వాదిస్తున్నా.
బావా నీ మాట్లాడకండి బావ.
నేను మాట వాదిస్తున్నా, మాట వాల్యూ అందుకే
ఇప్పుడు బావ రిప్లై ఇస్తాడు.
అంతే.
బట్ అది మన చేతిలో లేదు.
టార్గెట్ అయిపోయింది వాళ్ళకి. మోక్షిత.
అంటే ఇప్పుడు నామినేషన్ అందరూ కలిసి డిసైడ్ కావచ్చా?
ట్విస్ట్ ఉంది, ట్విస్ట్ ఉంది. ఇది మొత్తం BIGGBOSS అయితే చాలా ట్విస్ట్ ఉంది, ట్విస్ట్ ఉంది. మీరు ఆలోచన చేసుకోండి.
ఇప్పుడే రివీల్ చేయొద్దు.
ఓకే, గొప్ప
శత్రువులు ఎక్కడో ఉండరు, శత్రువులు ఎక్కడో ఉండరు.
అట్లా కొద్దిసేపు అయితే ఎంటర్టైన్మెంట్ చేసుకున్నాము. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ అయితే BIGGBOSS సాంగ్ ఉంటుంది కదా, సో దానికి డ్యాన్స్ వేస్తున్నారు మా వాళ్ళు.
కొంతమంది బ్రష్ చేసుకోవాలి, కొంతమంది మేకప్ చేసుకోవాలి. ఈ కపుల్ మాత్రం డాన్స్ చేస్తారు.
వేరే ఎవరైనా
ఏ హరిత, ఏ మీరు చేయడానికి వచ్చిర్రు అనుకుంటున్నా, కూర్చోడానికి. అయ్యో పాప.
మొత్తం
అది అది అది
నాకు డ్యాన్స్ అంటే మస్తు ఇష్టం, కానీ ఎందుకు చేయడం చిన్నప్పటి నుంచి అలవాటు లేదు కాబట్టి అంత కంఫర్టబుల్గా అనిపించదు అని చెప్పేసి ప్రతిసారి ఎవరు డ్యాన్స్ చేస్తున్నా దాక్కుంటా. మొత్తానికైతే మా వాళ్ళు కనుక్కొని తీసుకొచ్చారు నన్ను.
నైట్ 12 అయిపోయింది ఆల్మోస్ట్. ఫుల్ ఎంజాయ్ చేసినాము. ఇది ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. మంచి ట్రిప్కి అయితే వెళ్ళబోతున్నాము. నెక్స్ట్ మంచి మంచి వ్లాగ్స్ వస్తాయి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే please do subscribe our channel. కింద హైప్ అనే బటన్ ఉంటుంది. వీక్లీ 3 టైమ్స్ ఆప్షన్ అయితే ఉంటుంది మీకు హైప్ చేయడానికి. హైప్ చేయండి. వీడియో నచ్చితే bye everyone, take care all of you.